ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, గాయత్రీ పరంబికాయ నమ, శ్రీమాత్రే నమ, ద్రాం దత్తాత్రేయాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ. ఓం సప్తఋషి దేవతాయే నమో నమ. జయ గురు దత్తాత్రేయాయ నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. శ్రీ గురు దత్తాత్రేయాయ శరణం మమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల్లో భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది. ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవానుడు అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది జరుగుదం చెప్తుంది. ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేర యోగం సిద్ధించడానికి, ధనయోగాలు సిద్ధించడానికి, ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి, ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్యయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభము, ధనయోగాలు, కుబేర యోగము, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తూ ఉంటారు. తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చేయాలి, ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి, ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే కనుక, ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది, ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాడీ జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే, ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహదేవతలంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వృషభ రాశి జాతకులకి జనవరి మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా వృషభ రాశి జాతకులంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరు ఫలితంలో భాగంగా మీకంతా కూడా ఎటువంటి లావాదేవీలంతా కూడా కలుగుతాయి. ఎటువంటి అదృష్టయోగం కలిగిస్తుంది. ప్రధానంగా ఎటువంటి ధనలాభాలు కలగడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ఏ గ్రహాలంతా కూడా మీకు రాజయోగ కారణమవుతున్నాయి అని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా వృషభ రాశి జాతకులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫలితాల్లో భాగంగా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేయాలి. తామర పూలతోటి, రోజా పూలతోటి విశేషంగా ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా ధనలాభడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత మీకంతా కూడా గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తున్నాయి. ప్రధానంగా నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి కావున మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. జనవరి పదిహేనో తారీఖు రోజు నుంచి మీకంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం అంతా కూడా సిద్ధిస్తుంది. ఈ వేళలో మీరంతా కూడా పితృదేవత ఆరాధన అంతా కూడా చేయడం, మకర సంక్రాంతి రోజున మీరంతా కూడా పితృదేవత ఆరాధన చేసిన వాళ్ళకి పితృదేవతలంతా కూడా సద్గతి పొందుతారు, మోక్ష ప్రాప్తి కలుగుతుంది, శాశ్వత బ్రహ్మలోక నివాసం కలుగుతుంది, వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. తద్వారా మీకంతా కూడా పితృదేవతల అనుగ్రహం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం ధనయోగాలు సిద్ధిస్తాయి, అదృష్ట యోగం కలిసి వస్తుంది. పితృదేవతల ప్రీతికరంగా మధురమైన పదార్థాలంతా కూడా ఒక మహానైవేదనలాగా పితృదేవతలకంతా కూడా నివేదన చేసి ఆ భోజనాలంతా కూడా వంశీకులంతా కూడా ప్రసాదంగా స్వీకరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. బ్రాహ్మణానాం దేవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయని చెప్పేసి అంటుంది వేదమంతా కూడా. మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్మకంతా కూడా స్వయంపాక దానము, శాఖదానం అంతా కూడా ఇవ్వడం వల్ల తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా ఎవరైతే కనుక స్వయంపాక దానము, కూష్మాండ దానం చేస్తూ ఉంటారో అదృశ్యయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా గోమాత సేవ విశేషంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా భోగి మంటలు చేసేటప్పుడు కానీ, భోగి సంక్రాంతి వేళల్లో అంతా కూడా గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు. గోమాతకి వృషభానికి అంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది. పాడి పంట అంతా కూడా సకాలంలో పండుతూ ఉంటాయి. తద్వారా వరుణదేవుడి ఆరాధన విశేషంగా చేయాలి. ఈ యొక్క ఎవరైతే వరుణదేవుడి ఆరాధన అంతా కూడా చేస్తూ ఉంటారో మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ఎవరైతే అన్నదాతకంతా కూడా సత్కారం చేస్తూ ఉండాలి. అన్నదాతలు ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన అన్నదాతలకంతా కూడా సత్కారం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. తద్వారా అన్నదాతకు ఎవరైతే ప్రత్యక్షంగా మీదంతా కూడా సేవ చేస్తూ ఉంటారో అన్నదాతకంతా కూడా ఆర్థికంగా సహాయం చేయడం కానీ, అన్నదాతకంతా కూడా సత్కారం చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. భూమాత అనుగ్రహం లభిస్తూ ఉంటుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. గోమాత సేవ విశేషంగా ఆచరించిన వాళ్ళకి ఈ యొక్క శతసహస్ర గోదానం చేసే ఫలితం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండాలి. పచ్చిక తెలగపిండి గ్రాసము అంతా కూడా గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల పదకొండు ప్రదక్షిణలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణ కానీ ప్రతిరోజు కూడా గోమాతకి ప్రదక్షిణాలు చేయడం, గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి గోమాతకంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. భోగి వేళల్లో మరియు ఇక్కడ భోగి భోగ భోగభాగ్యాలు ప్రసాదిస్తుందని చెప్పేసి అని, సంక్రాంతి వేళల్లో అంతా కూడా అష్టలక్ష్మి స్థిరనివాసంగా ఉంటుందని చెప్పేసి మహాలక్ష్మి ఆరాధన, కులదేవత ఆరాధన మరియు పితృదేవతల ఆరాధన అంతా కూడా చెయ్యాలి. తద్వారా కనుమ రోజునంతా కూడా కనుమ రోజున విశేషంగా పశువులకంతా కూడా అంటే పాడి పంటకంతా కూడా పూజ చేయడం, అంటే పంటకి కావాల్సిన వస్తువులకంతా కూడా పూజ చేయడం మరియు ఎద్దులకంతా కూడా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. అటువంటి విశేషమైన రోజునంతా కూడా ఎవరైతే కనుక విశేషమైన పూజలంతా కూడా ఆచరిస్తూ ఉంటారో మీకంతా కూడా ధనలక్ష్మి స్థిరనివాసంగా ఉంటుంది, ధాన్యలక్ష్మి అనుకూలంగా లభిస్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి ఆరాధన, మహాలక్ష్మీదేవి ఆరాధన, కులదేవత ఆరాధన, పితృదేవతల ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి. తిలతర్పణాలు చేస్తూ ఉండాలి, సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉండాలి. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. శుక్రుడికి, బృహస్పతికి, రాహుకి, అంగారకుడికి విశేషంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించాలి, రాజయోగం సిద్ధిస్తుంది. వృషభ రాశి జాతకులకి మాసాంతంలో విశేషమైన శుభవార్త వింటూ ఉంటారు, రాబడి పెరుగుతూ ఉంటుంది, ధనయోగాలు సిద్ధిస్తాయి. శ్రీమాత్రే. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం సిద్ధిస్తుంది. మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేనవ తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధనప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో అంతా కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. విశేషంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన ప్రధానంగా ఆచరించి ఉండాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది, కులదేవత అనుగ్రహం కలుగుతుంది. పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం, శ్రాద్ధకర్మలు ఆచరించడం కానీ, తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతలకంతా కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధనతోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి. విశేషంగా ధన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు. శతసహస్ర అశ్వమేధ యాగతలు చేసుకున్న ఫలితం కలుగుతుంది. గోదానం అంతా కూడా వెయ్యి గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి. ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం గెలిచి రావడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదాతకంతా కూడా సహకారం చేయండి, తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది.
రాబడి పెరుగుతుంది. మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికరతలు మరియు బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధిస్తుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలకంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ జకర జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్తు అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం. మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారాయణ చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునైతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి. ఎవరైతే కనుక ఆవునైతో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రేయ నమః.